ఇప్పుడు నేను మీ ట్రైలర్ చూసి నేను ఎక్కువగా ఇంప్రెస్ అయింది ఏంటంటే, ఇదేదో తెలుగు సినిమాలో లేదు మొట్టమొదట.
లాంగ్వేజ్ అగ్నాస్టిక్ ఉంది. అది నేను తెలియని వాడు చూసి ఆ బొమ్మ చూసి ఇది ఏ భాష సినిమా అంటే వచ్చాను.
అదే అన్నా, ఇది తెలుగు సినిమాలో లేదు ఆడేటట్టు ఉంది అనుకున్నాను నేను బేసిక్గా. ఎందుకంటే చాలా గ్రేట్ సేయింగ్ ఉంది తెలుగులో, ఏ తెలుగువాడు ఎందుకు పనికిరాడని ప్రతి తెలుగువాడికి గట్టి నమ్మకం అని. రైట్?
ఎవరు సార్ చెప్పింది పెద్ద మనిషి?
మొక్కపాటి నరసింహశాస్త్రి గారని బారిస్టర్ పార్వతీశం పుస్తకం విన్నావా? దాని మొట్టమొదటి ప్రిఫేస్లో ఉంటుంది ఈ లైన్. నేను చాలా చోట్ల చెప్పాను, ఎందుకంటే that has been continuing as a right point as far as Telugu are concerned. So ఇక్కడ మన ఆడియన్స్ కూడా, మనం ఎంతో కష్టపడి తెలుగు హీరోలు కానీ లేకపోతే డైరెక్టర్లు కానీ ఎంతో కష్టపడి సినిమా తీస్తే తుఫ్ అంటారు వెంటనే. అదే అక్కడి నుంచి వస్తే అసలు దాన్ని చాలా ఎగబడి చూసేసి చాలా గ్రేట్ ఫిల్మ్ అని రివ్యూలు కూడా అలాగే వచ్చి దాదాపుగా. అది అలాంటి సందర్భాల్లో నీకేమనిపిస్తుంటుంది?
అంటే అలా అని తెలుగు మంచి సినిమాలు కూడా ఆడకుండా లేదేమోనని నా అభిప్రాయం.
మంచి సినిమాలు ఆడుతున్నాయి, మంచి సినిమాలు. ఇప్పుడు సామజవరగమన ఆడింది, దసరా ఆడింది, విరూపాక్ష ఆడింది, మంచి కంటెంట్.
బాగుండే మంచి కంటెంట్ ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది.
ఇక్కడ I will call you one thing ఏంటంటే, మనకి తెలుగులో ఈ మధ్య రోజుల్లో రెగ్యులర్ కంటెంట్ అయితే మాత్రం చూడట్లేదు. అబౌవ్ the life ఏదైనా. ఇప్పుడు విరూపాక్ష ఆడడానికి కారణం ఏంటి? మనకి రెగ్యులర్గా మన జీవితంలో, మన ఊళ్ళో, మన వీధిలో, మన ఇంట్లో
సో ఓటీటీలు కూడా ఇప్పుడు లార్జర్ దెన్ లైఫ్ ఫిలిం ఏదో ఒక భయంకరమైన ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదనే మే మేబీ ఆ యాటిట్యూడ్ కూడా కొంత, అంటే పర్లేదు సినిమా అంటే సర్లే ఇంట్లో చూద్దాం అనేది ఏమన్నా ఉందేమో బహుశా.
ఎస్, అది ఉన్నది.
అది
అది that is playing major role, major part now.
major part, correct correct.
ఎందుకంటే తెల్లవారి
లార్జర్ దెన్ లైఫ్ ఎక్స్పీరియన్స్లో ఒక సలార్లు, కేజీఎఫ్లు, బాహుబలిలు అంటే డెఫినెట్గా ఇంట్లో చూడకూడదు, ఇది అక్కడికే వెళ్ళి చూడాలనేది అలా అనుకున్నా మళ్ళీ ఇప్పుడు ప్రేమలో అనే సినిమా చాలా సింపుల్గా ఉంది, దానికి కూడా వెళ్ళి చూసేస్తారు మనోళ్ళు.
అసలు ఆరు నెలల ముందు నుంచే
బట్ దేని సక్సెస్ దానికి ఉంటుందండి. బట్ ఓవరాల్గా ఏంటంటే స్టోరీ టెల్లింగ్ ఇప్పుడు ఆ పర్లేదు యావరేజ్గా ఉందంటే అంత ఓపిక రావట్లా జనాలకి.
అదే ఇప్పుడు నీ సినిమా లవ్ మౌలి ఆ రకంగా ఇది అబౌవ్ the life పాయింట్ని ప్రజెంట్ చేస్తుంది అన్నది ఉన్నదా నీకు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకటి ఇప్పుడు ఆ సినిమాలో మేము చెప్తున్న పాయింట్ మేము పది మందిలో పది మందికి అర్థమయ్యి వాళ్ళు మటాష్ అయిపోతారని మేము అనుకుంటున్నాం మా మా సినిమా మీద ప్రేమతో అని అని మనం అనుకుని ప్రాక్టికల్గా మాట్లాడుకున్నా ఓ పది మందిలో ఐదుగురుకో ఆరుగురుకో నచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మిగతా నలుగురు వాళ్ళకి ఆ సర్లే తర్వాత చూద్దాం అని అనుకొని తర్వాత టీవీలో చూసినప్పుడు ఇది బిగ్ స్క్రీన్లో చూస్తే బాగుండేదన్న ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అరే మనం అప్పుడు థియేటర్లో చూడలేదండి.
అంటే ఒకటి పాయింట్ పాయింట్ కథ పర్ఫార్మెన్స్లు వాడికి నచ్చిందా లేదా అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే, జస్ట్ ప్యూర్ విజువల్ కోసం ఇప్పుడు ట్రైలర్ మీకు వచ్చిన తర్వాత దీని గురించి మీరే అంటారు, ఆ ట్రైలర్లో మేము వేసిన షాట్లు కానీ, ఆ ట్రైలర్లో ఆ మేఘాలయ అనే ప్లేస్ని మేము చూపించిన విధానం, మీకు ట్రైలర్ ఇప్పుడు మనం గొంతు చించుకొని నిన్న వెళ్ళి అరవాల్సిన అవసరం లేదు. ట్రైలర్ వచ్చిన తర్వాత ఏమని థియేటర్లో చూడండి, థియేటర్లో చూడండి అని అవసరం లేదు. Trailer will speak for itself. ఆ నమ్మకం మాకు బాగుంది. రాత్రే చూశాను నేను ఫైనల్ కట్ ట్రైలర్ది. అది మీరు ఒకసారి వచ్చిన తర్వాత అంటే ఆహా సరే థియేటర్కి వెళ్ళాల్సిందే అనే ఫీలింగ్ ట్రైలర్తోనే వస్తుంది. సో అది మా ధైర్యం.
ఇప్పుడు ట్రైలరు చూసుకున్న తర్వాతే హనుమాన్ సినిమాకి కూడా వాళ్ళు ఈ బడ్జెట్ సరిపోదు, మనం ఇంకా పెంచి చెయ్యాలి అన్న ఫీలింగ్కి వెళ్ళారంట. ఏమో నీ సినిమా కూడా అలాగా అవ్వచ్చు, చెప్పలేము. ఎందుకంటే because sincere efforts always bear the results, దాంట్లో డౌట్ ఎస్ బట్ దానిలో డౌట్ ఏం లేదు. అయితే మీ ఇప్పుడు అవనీంద్ర కూడా రాజమౌళి గారు, విజయేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ గ్రూప్ నుంచి వచ్చాడనే కదా. విజయేంద్ర సీతారాం శాస్త్రి గారు కథ విన్నారని నేను విన్నా. ఆయన విని చాలా స్టన్ అయిపోయారని.
అంటే మేము ఒక two years one year wait చేసాము ప్రొడక్షన్ కంపెనీ కోసం. ఒక ఒక హిందీ నుంచి ఒక ప్రొడక్షన్ కంపెనీ చేస్తానన్న తర్వాత అవ్వలేదు. ఇలాగ మేము ఏదో మా తంటాలు మేము పడుతుంటే ఏంటి వీడు ఇంత కష్టపడుతున్నాడు, వీడి మీద వీడు ఏంటి అని మా ఫ్రెండ్సే కొంచెం ఏమైంది ఏంటి అసలు ఏంటి బాధ ఏంటి అంటే ఇది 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 అని. అవునా అయితే ఓకే అంత నమ్మకం ఉంది కదా నీకు, we'll get together and do something. Same friends who were there since like ten fifteen years, నా మంచి ఎప్పుడు కోరుకుంటున్న వాళ్ళు, నా క్లోజెస్ట్ ఆఫ్ the friends వాళ్ళు. నేను నా మీద నేను పడుతున్న కష్టం చూసి, అంటే ఆ ప్యాషన్ చూసి, నాన్ సినిమా పీపుల్, సినిమాకి సంబంధం లేని వాళ్ళు, ఆ సినిమా నా ఫ్రెండ్స్
అంటే నాన్ సినిమా పీపుల్ వాళ్ళు, ఎందుకంటే నీకు సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా మంది వెల్ విషర్స్
ఉన్నారు. కానీ నాకు ఎప్పుడు నేను వెళ్ళి అడగాలి, నాకు వద్దులే మనం ఏదన్నా ప్రూవ్ చేసుకున్నాక అడుగుదాం అని చిన్న పర్సనాలిటీ ప్రాబ్లం కూడా ఉంది నాకు. అంటే ఇప్పుడు పది మందికి రోజు వెళ్ళి
అదేంటి navdeep, నువ్వు గీతార్ట్స్లో నేను చాలా ఇంపార్టెంట్ పర్సన్వి, ఇంకో చోట ఇంకో చోట నువ్వు అడిగితే ఎవరు చేయరు?
వాళ్ళు అడిగినప్పుడు నేను వెళ్ళి చేయడం ఆ ఫ్రెండ్షిప్ కరెక్ట్ అంటే పెట్టుకున్నా మరి నేను ఇవన్నీ నేను పెట్టుకున్న నా సొంత డిస్ప్యూట్లు ఇవన్నీ.
అదే
సో అంటే అందరికి పర్సనాలిటీ ఒకటి ఉంటుంది కదా సార్ అది. అండ్ ప్లస్ నేను ఎప్పుడో అండ్ I been seeing, అంటే మనకి మొహమాటం అంటే
మొహమాటం ఎక్కువ నీకు, బిడియమా లేకపోతే
మనకి లేనప్పుడు మనం అడగకూడదు, మనకు వచ్చాక మనం సమాంతరంగా ఉన్నప్పుడు అడిగిన దానికి నువ్వు మనం ఒక మెట్టు కింద ఒక మెట్టు కింద ఉండి అడిగిన దానికి తేడా.
అదే ఒక లెవెల్కి వచ్చిన తర్వాత. అవును, అప్పుడు నువ్వు ఒక లెవెల్కి వచ్చిన తర్వాత నువ్వు అడిగేది ఏంటి అసలు? వాళ్ళే అడుగుతారు కదా నిన్ను. సినిమా చేయి నాకు లాక్ అయిపోయావు అక్కడ.
మేబీ అది అది ఎక్కడో అది ఎక్కడో ఉండినట్టు ఉంది సార్, అది అది ఎక్కడో మెంటల్గా లాక్ అయిపోయాను. సో దాంతో నేను ఎక్కువ వెళ్ళి అడిగింది లేదు. సో వాళ్ళు కూడా ఫ్రెండ్స్ కూడా ఎందుకు ఎందుకు అడగవు అన్న దగ్గర స్టార్ట్ అయింది ఇది. అంటే నేను చెప్పాను నేను ఎందుకు అడుగుతాను అంటే నాకు కమర్షియల్ వైబిలిటీ లేదు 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 అని నాకు నేను వంద సార్లు తెలుసుకొని నాకు అడగడం ఇష్టం ఉండదు అని ఏదో ఏదో పెట్టి చెప్పుకున్నా నాకు నేను. ఒక పర్సనాలిటీ బ్లాక్ అది, ఒక గ్రోత్కి ఒక బ్లాక్ అది హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉంది అది. నాకు తర్వాత థెరపీలో చెప్పారు నాకు ఆ బ్లాక్ ఉందని.
కదా మరి. ఓ థెరపీ చేయించుకున్నావా?
అడగకపోతే అడగి అడగకపోతే ఎలా తెలుస్తుంది?
మళ్ళీ అడగకపోతే అమ్మాయినే పెట్టదని మన వాళ్ళు ఎప్పుడు చెప్పారు కదా, ఇవాళ థెరపీ ఏమైంది?
అదే చెప్పి అదే చెప్పాడు. మనకి అవతల వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడు వాడు ఎందుకు అలా చేసి ఉంటాడని నువ్వు రెండు నిమిషాలు ఆలోచిస్తే ఆ కోపం రాదు అన్న సంగతి మనకి ఎల్కేజీలో చెప్పు.
అవును, ఆత్మహత్య.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.